హలో చెప్పండి సార్ ఎవరండి నేను గౌపుత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా అర్థం కాలేదు సార్ గౌపుత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా గౌపుత్ర సేన చెప్పండి సార్ ఏంది నువ్వు మార్వాడి గూ బ్యాగ్ చెప్తున్నారు దొంగ కొడుకురా అర్థం కాలే అండి నువ్వు మార్వాడి గూ బ్యాగ్ ఏం చెప్తున్నారు నువ్వు మార్వడి గో బ్యాక్ కాదండి మార్వడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ నార్త్ కల్చర్ హలో నువ్వు ఎవరు రా బాబు నువ్వు మార్వాడి గో బ్యాక్ గుజరాతీ గో బ్యాక్ నువ్వు ఎవరు మీరు ఎవరు గో బ్యాక్ అనొద్దానికి హలో నువ్వు ఇక్కడ ఉంటారు ఏం చేస్తారు అరే ఏం చేస్తారు నువ్వు ఎవరు రా బాబు నువ్వు చెప్తారు ఎవరు రా ఇది ఇండియా నువ్వు కల్చర్ కల్చర్ ఎవరు ఎవరు ఉంటారు ఎవరు చేస్తారు నీకు ఏం ప్రాబ్లం రా బాబు నాకు నాకు ఏం ప్రాబ్లం మళ్ళీ ఇట్లా నువ్వు చెప్తున్నారు నీకు అర్థం అవుతుందా బ్రదర్ తెలుగు అర్థమవుతుందా తెలుగు తెలుగు అయితే అర్థమవుతుంది మరి నువ్వు తెలంగాణ అధ్యక్షుడు అని ఎందుకు పెట్టుకున్నావు ఏదో పెట్టుకున్నావు నువ్వు ఇండియా అధ్యక్షుడు అని పెట్టుకో ఇది ఎందుకు ఆ తెలంగాణ తెలంగాణ వాళ్ళు వండుకుంటూ తెలంగాణ ఏదో గో రక్షణ అని ఎందుకు పెట్టుకున్నావు ఇది ప్రజాస్వామ్యం అయితే ఈ వేరేది పెట్టుకోరు అది పేరు మరే అదేంటి పెట్టుకున్నావు నేను హలో నువ్వు మాట్లాడవద్దు నేను చెప్పింది విన్ను నేను ఇక్కడ పదివేలు గౌ గౌరవ సార్ ఇచ్చిన ఇక్కడ తెలంగాణలో పదివేలు గౌరవ సార్ చేస్తున్నారు మంచిగా చేస్తే ఆ మళ్ళా నువ్వు ఇట్లా చెప్తున్నారు నువ్వు మార్వాడి గో బ్యాక్ మార్వాడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ రాజస్థానీ కల్చర్ గో బ్యాక్ మొండా మార్కెట్ లో ఏం చేశారు తెలుసా మీరు వ్యాపారాలు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ కోట్ల రూపాయలు కూడగట్టుకుంటూ మమ్మల్ని కొడతారా బ్రదర్ మమ్మల్ని కొడతారా దళిత బిడ్డల్ని బీసీ బిడ్డల్ని కొడతారా ఎవరికి కొడతారో నీకు పంపించే వీడియోస్ వాట్సాప్ చేయనా ఏం ఎందుకు కొడతారు బాబు ఏం లంగపన ఏం చేశాడు రోడ్డు మధ్యలో కారుకుంటా రోడ్డు మధ్యలో అలా కాదు బ్రదర్ ను హలో నీకు గుద్దాలనమంటే ను గుద్దాల హలో చెప్పిన విను చక్కగా మాట్లాడు ఏయ్

కేంద్ర మంత్రి ఏం చేస్తుండు దేశ ప్రధాన మంత్రి కేంద్ర హోంమంత్రి ఏం చేస్తుండ్రా వాళ్ళు చంద్రబాబు ఎట్లా ఉంటారు ఇట్లా చేస్తున్నావు కదా నువ్వు నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా ఎవరు నా కల్చర్ ని ఖరాబ్ చేస్తావా నా కల్చర్ ని ఖరాబ్ చేస్తారా మా వాళ్ళని కొడతారా మీరు ఎవరు కల్చర్ ఖరాబ్ చేసినా నీకు వాట్సాప్ చేయాలా నువ్వు తెలంగాణ ఉన్నావు కదా ఏదో తెలంగాణ ఫస్ట్ ఏది ఏం సేనా ఏం అధ్యక్షుడు తెలంగాణ ఏం అధ్యక్షుడు ఆనంద్ తెలంగాణ గౌ సేన ఆ రైట్ గౌ పుత్రశేన కదా తెలంగాణలో ఏ కల్చర్ ఉంటదో తెలుసా నీకు ఆ మొత్తం తెలుసా మాకు ఏ చెప్పు బోనాలు పండుగ చేసినా నువ్వు జెసినా బతుకమ్మ పేర్చినావా ఆ జెసినా ఒక పాట పాడు బతుకమ్మ పాట పాడు తంగి పాట హలో నువ్వు పాట పాట ఎందుకు నీకో నువ్వు ఎక్కువ అవుతుంది నీకో ఎవరికి మా దగ్గర వస్తే ఎందుకు పండిస్తున్నారు నీకు తెలియదు కదా మీ దగ్గరికి వస్తే ఎవరు తెలంగాణలో ప్రోగ్రామ్ అయితే నేను కూడా పోతున్నా నేను ఫండ్ కూడా ఇస్తున్నా నువ్వు ఏదే పాట ఇదే హలో హలో చెప్పి నువ్వు నువ్వు చెప్పు ముస్లిమాన్గా ఎవరికి నువ్వు చెప్పే ఒకసారి నువ్వు చెప్పు కదా ముస్లిం మోరింగ్ ఇట్లా చెప్పు మోరింగ్ గో చెప్పు నువ్వు తెలుడం ఉంటది చెప్పు ఒకసారి ఎవరికి మొరింగం మొరిగా బంగ్లాదేశ్ ముస్లిమాలు చిన్నగాదా ఆ నేను చెప్పు నువ్వు తెలుడం ఉంటది చెప్పు రా చెప్తాం ఎందుకు చెప్పం బారాబార్ చెప్తాం 100% చెప్తాం వీడియో ఒకసారి వీడియో చెయను చేస్తా whatsapp లో చేస్తా ఇయ్యో రోహిన్ ఇండియా రోహిన్ ఇండియా గో బ్యాక్ ఇన్నో రోహిన్ ఇండియాలో గో బ్యాక్ मारवाड़ी कल्चर గో బ్యాక్ గుజరాతి कल्चर గో బ్యాక్ రాజస్థానీ కల్చర్ గో బ్యాక్ బంగ్లాదేశీ కల్చర్ గో బ్యాక్ పాకిస్తాన్ కల్చర్ కూడా గో బ్యాకే అర్థమైందా నువ్వు మనిషిగా ఇక్కడ బతకాలనుకుంటే మంచిగా బతకాలనుకుంటే బతకండి మా మీద దాడులు చేసుకుంటూ ఆ తెలులో మస్కిన్ నిది గడ మాట్లాడవద్దు బన్కాలో అల్కాలో మజస్టీ మాట్లాడవద్దు నరే గిరే అన్నామంటే మూతి పరు వాల్తు రరే ఏమనుకుంటున్నారు తమాషా చేస్తున్నారురా మా తా చేస్తున్నారు ఆ ఎవడ అనుకుంటున్నారురా ఎవడ అనుకుంటున్నారు ఏ ఎవడ అనుకుంటున్నారు రరే ఎవడ మాట్లాడవద్దు అక్వో మాట్లాడవద్దు ఏ హలో చెప్పు నీ

నీకు హిందీ రాదు కదా హిందీ మేము ఎందుకు మాట్లాడము రా వచ్చినా మాట్లాడను హిందీ నా భాష కాదు నా మాతృభాష నా తల్లి తెలంగాణ నా భాష తెలంగాణ నా యాస తెలంగాణ నా యాస తెలంగాణ నా భాష తెలంగాణ నా తల్లి తెలంగాణ తల్లి తెలంగాణ నా ప్రాణమే తెలంగాణ రా మాతృభాష మాతృభాష చెప్పింది నీ మాతృభాష హిందీ కావచ్చు నా మాతృభాష తెలంగాణ నీ మాతృభాష హిందీరా నా మాతృభాష తెలంగాణ

certa hora.